నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం రవితేజ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. అయితే ఈరోజు వీడియోలో అయితే మనం శారీస్ అయితే చూడట్లేదండి. మనం చూడబోయేది bedsheets అండి, pochampally bedsheets. చాలామంది కూడా pochampally bedsheets వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. సో ఈ రోజు అయితే మనం కంప్లీట్గా Pochampally bedsheets and Kalamkari bedsheets కూడా ఉన్నాయండి. చూడండి, ఇదిగోండి, ఇవన్నీ కూడా bedsheets ఏనండి. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అయితే మనకి bedsheets ఉన్నాయి చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. అయితే వీటిల్లో వచ్చేసి మనకి సింగిల్ కాట్ ఉంటుంది, డబుల్ కాట్ ఉంటుంది అండ్ వచ్చేసి మనకి కింగ్ సైజ్ కూడా ఉంటుందండి. సో ఏంటంటే మనకి 3 టైప్స్ 3 సైజెస్లో ఉంటాయండి. అండ్ మనమైతే కొన్ని అయితే చూద్దామండి. bedsheets లో జనరల్గా చూసేది ఏముంటుంది అని అనుకుంటారు, జస్ట్ మనకు సైజెస్ ఏనండి. ఇదిగోండి, ఇది వచ్చేసి దీవాన్ సెట్ అండి. దీవాన్ సెట్లో వచ్చేసి మనకి ఇదిగోండి 3 పిల్లోస్ వస్తాయి అండ్ ఇవి పెద్ద పిల్లోస్ 2 వస్తాయి అండ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి దీవాన్ సెట్ అండ్ ఇది వచ్చేసి డబుల్ కాటా king size double cot.
Double cot bedsheets 6x6 బెడ్షీట్కి వస్తుందండి.
ఇది వచ్చేసి ఓకే, ఇది వచ్చేసి 6x6 బెడ్స్కి అయితే వస్తుందండి. మంచి కలర్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి బెడ్షీట్ అయితే ఓవరాల్గా ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది కంప్లీట్గా బెడ్షీట్. అండ్ దీనికి వచ్చేసి పిల్లో కవర్స్ అండి, 2 పిల్లో కవర్స్. ఇందులోనే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ అవే కదమ్మా, డబుల్ కాటే కదా. ఇదిగోండి డబుల్ కాట్లో కలర్స్ అండి ఇవన్నీ. ఎవరికైనా నచ్చితే కనుక ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయొచ్చు మీరు. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఏంటంటే అన్నీ ఓపెన్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీకు అయితే కొన్ని చూపిస్తున్నాం చూడండి. చాలా ఉందండి కలెక్షన్. మీకు కావాలంటే మీరు బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒకవేళ నచ్చితే కనుక మీరు వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది ఒక కలర్. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే pochampally bedsheets అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు, అంత బాగుంటాయి. ఇదిగోండి, అయితే కొన్ని అయితే చూపించానండి. అండ్ ఇవి వచ్చేసి మనకి సింగిల్ కాట్ అండి. ఇందులో అయితే పిల్లో కవర్స్ రావండి, ఓన్లీ బెడ్షీట్ మాత్రమే వస్తుంది.
ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి, మంచి మస్టర్డ్ కలర్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి light green colour, Rama green colour. ఇది కూడా గ్రీన్ కలరే వస్తుంది. ఇది మల్టీ కలర్ వచ్చింది చూడండి. వీటికి ఓన్లీ bedsheets మాత్రమే వస్తాయండి, పిల్లో కవర్స్ రావు వీటికి. ఇదిగోండి, ఇదైతే చాలా మందంగా ఉంది దానికంటే ఎందుకో కానీ ఈ క్లాత్ అయితే ఇంకా చాలా మందంగా వచ్చింది. ఇదిగోండి. అండ్ ఇవే కాకుండా మనకి కలంకారీలో కూడా ఉన్నాయండి. ఇదిగోండి, కలంకారీలో కూడా మనకి డబుల్ కాట్ అండి. ఇది మనకి బెడ్షీట్ అంతా ఇలా వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇది బెడ్షీట్. ఇదిగోండి, కింగ్ సైజ్ అమ్మా ఇది.
King size.
Okay, ఇది కింగ్ సైజ్ అండి. అండ్ దీనికి వచ్చేసి 2 పిల్లో కవర్స్ వస్తున్నాయి చూడండి.
కింగ్ సైజ్ మాత్రము 3 పిల్లో కవర్స్ వస్తాయండి. క్వీన్ సైజ్ అయితే 2 పిల్లో కవర్స్ వస్తాయి. ఈ క్వీన్ సైజ్ వస్తుంది, దీంట్లో కింగ్ సైజ్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే
కింగ్ సైజ్ అయితేనేమో 3 పిల్లో కవర్స్ వస్తాయండి వీటిలో. కలంకారీలో వాటిలో కలంకారీలో దివాన్ సెట్స్ కూడా ఉన్నాయండి.
ఓకే
దివాన్ సెట్ వచ్చేసి ఇవి ఒక బెడ్షీట్ వస్తుంది, 3 కుషన్ కవర్లు వస్తాయండి, 2 బూస్టర్లు వస్తాయి వీటిలో అయితే.
ఓకే.
2 బూస్టర్లు వస్తాయి వీటిలో అయితే kalamkari.
ఇది kalamkari కదా నాన్న?
అవును, kalamkari దివాన్ సెట్స్ అండి వీటిలో అయితే.
Okay okay
మీకు విడిగా పిల్లో కవర్స్ కావాలంటే విడిగా పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి pochampally వాటిలో అయితే. మీకు separate కావాలంటే సపరేట్ కూడా ఉన్నాయి.
okay
ఇదేమో కింగ్ సైజ్ వస్తుంది. పిల్లో కవర్స్ వచ్చి దీంట్లో 3 వస్తాయండి, 3 pillow covers వస్తాయి.
okay
వీటి సైజ్ కూడా పెద్దగా ఉంటాయండి, పిల్లో కవర్ సైజు
ఓకే
ఇలా వస్తుంది సైజు.
okay. ఇందులోనే మనకి పోచంపల్లిలో ఇవన్నీ కింగ్ సైజ్ అమ్మా?
ఇవన్నీ కింగ్ సైజ్ bedsheets అండి.
ఓకే, ఒకటి ఓపెన్ చేద్దాము.
వీటికి మాత్రం 2 పిల్లో కవర్స్ మాత్రమే వస్తాయండి. సింగిల్ కాట్ బెడ్కి bedsheets పిల్లో కవర్స్ రావు. డబల్ వాటికి అయితే
అంటే కలంకారీకి అయితే కింగ్ సైజ్కి 3 పిల్లో కవర్స్ వస్తాయి.
3 పిల్లో కవర్స్, pochampally అయితే 2 పిల్లో కవర్స్ వస్తాయండి.
ఓకే
కానీ రేట్ కూడా కొంచెం డిఫరెంట్ వస్తుంది.
ఓకే. ఎంత నాన్న ఇవి?
కింగ్ సైజ్ అయితేనేమో 1250 అండి.
ఓకే
6x6 bedsheet అయితే 850 పడుతుంది.
ఓకే
సింగిల్ కాట్ అయితేనేమో 450 పడుతుంది pochampally అయితే.
ఓకే
kalamkari వాటి అయితేనేమో సింగిల్ కాట్ 650 పడుతుందండి. డబల్ కాట్ 1350 పడుతుంది. కింగ్ సైజ్ అయితేనేమో 1850 పడుతుందండి.
ఓకే.
10x10 size వస్తుంది వీటిలో అయితే.
ఇది చూసారు కదండి, ఇది వచ్చేసి కింగ్ సైజ్ అండి, చాలా పెద్దగా ఉంది చూడండి. ఇదిగోండి, దీనికి వచ్చేసి ఇవి 2 పిల్లో కవర్స్.
ఇదిగోండి, ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయండి. మీకు కలర్స్ అయితే డైరెక్ట్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలర్. ఓకే, చూస్తున్నారు కదండి, ఇవన్నీ వచ్చేసి కింగ్ సైజ్ అండి. కొన్ని కలర్స్ అయితే చూద్దాము. ఇదిగోండి, అన్నీ ఏంటంటే ఓపెన్ చేయడం కుదరదండి, జస్ట్ మీకు పైన నుంచి చూపిస్తున్నాము. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి ఇదిగోండి పలానాది కావాలి అంటే కనుక, అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించరండి. మీకు ఇప్పుడు చూపించే దాంట్లో ఏదన్నా నచ్చితే కనుక మీకు అది క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తారు. అండ్ ఇంకా ఏమన్నా కలర్స్ కావాలంటే మీకు అన్నీ ఒక చోట వేసి మీకు కలర్స్ ఫొటోస్ పంపిస్తారండి. ఎందుకంటే వాళ్ళు షాప్లో బిజీగా ఉంటారు కాబట్టి ప్రతిదీ ఓపెన్ చేసి చూపించాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మీకు ఏది నచ్చితే అది మాత్రం క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటారు. ఇదిగోండి, చూసారు కదా, మంచి కలర్స్ అండి. అసలు pochampally bedsheets అంటే ఇష్టపడని వాళ్ళే ఉన్నారండి, అన్నీ ఉంటాయి. ఇదిగోండి.
కాకపోతే దీంట్లో ఫెసిలిటీస్ ఏంటంటే ఉల్టా సీదా ఏమి ఉండదండి వీటిలో అయితే.
ఓకే ఓకే
అంటే back side print, front side print అట్లా ఏమి ఉండదు, ఫుల్ డిజైనే ఉంటుంది.
okay okay
weaving కదా, మొగ్గ మీద నేసిన కాబట్టి 2 సైడ్స్ సేమే ఉంటాయండి.
ఓకే
ఇంకోటి వచ్చేసి దీంట్లో దివాన్ సెట్స్ కూడా ఉంటాయి. మీకు నార్మల్గా అయితే ఒక దివాన్ సెట్ ఓపెన్ చేసి చూపిస్తాము.
okay
నార్మల్గా అయితే మీ దీంట్లో కలర్స్ ఉంటాయి, colours కావాలంటే కలర్స్ ఉంటాయి.
okay
కాకపోతే మీకు నార్మల్గా ఒక్క బెడ్షీట్ ఎలా వస్తుందని మీకు ఐడియా కోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే
దివాన్ సెట్ అనేది ఇలా వస్తుంది.
ఓకే
ఇది బెడ్షీట్ వస్తుందండి.
ఓకే ఓకే
బెడ్షీట్ అనేది ఇలా ఉంటుంది. కుషన్స్ మాత్రం 3 కుషన్లు వస్తాయండి వీటిలో అయితే.
ఓకే
3 కుషన్లు, 2 బూస్టర్లు వస్తాయి వీటిలో అయితే.
ఓకే
ఇవి కుషన్ కవర్స్ 3 ఉంటాయి. దీంట్లో కూడా కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి మాకైతే.
ఓకే.
ఇవి బూస్టర్ కవర్స్ వస్తుంది.
కలర్స్ ఏమన్నా చూపిస్తారా నాన్న, కవర్లు తీయకుండా?
వీటిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాము. Rama green, Red, maroon, ఇది ఒక కలర్ అండి.
okay.
ఇది కొంచెం బ్లూ కలర్, ఇది రస్ట్ కలర్ వస్తుందండి. కొంచెం కొంచెం కలర్స్లో డిఫరెంట్ ఉంటాయి. మీకు ఏమైనా నచ్చితే కలర్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు ఫొటోస్ పెట్టమంటే ఫొటోస్ పెడతాము. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఎల్లోలో కూడా డిజైన్స్ డిఫరెంట్ అండి. ఇంకోటి వైలెట్ కలరు. మీ కలర్ కంటే కవర్ల కంటే కొంచెం బయట మంచిగా అవుపడుతుంది, కానీ కాకపోతే మీకు కవర్లో చూపిస్తున్నాం అన్న అయితే. ఇవండి కలర్స్ అయితే దీంట్లో అయితే. ఇవన్నీ బూస్టర్ కవర్స్, దివాన్ సెట్స్ అంటారండి. ఒక బెడ్షీట్, 2 బూస్టర్ కవర్స్, 3 కుషన్ కవర్స్ వస్తాయండి వీటిలో అయితే.
ఓకే. ఇంకా kalamkari కూడా చాలా ఉన్నాయి కదమ్మా.
వీటిలో అయితే మీకు కావాలంటే దీంట్లో మీకు విడిగా పిల్లో కవర్స్ కావాలంటే విడిగా పిల్లో కవర్స్ కూడా ఉంటాయండి. 200 రూపీస్ పేరు ఉంటుంది, జత ఉంటుంది.
ఓకే.
ఇలా ఉంటాయి. దీంట్లో పిల్లో కవర్స్ విడిగా అండి ఇవైతే.
ఓకే. 2 2 వస్తాయా సెటా?
ఒకటి రెండు వస్తాయండి, పేరంటే ఒక జత.
ఓకే. ఓకే.
కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి.
ఓన్లీ పిల్లో కవర్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు.
ఓన్లీ విడిగా పిల్లో కవర్స్ కావాలంటే మీరు తీసుకోవచ్చు.
ఓకే.
ఇలా కలర్స్. ఇవి వచ్చేసి kalamkari bedsheets అండి.
ఓకే. ఇందులో కూడా 3 సైజెస్ ఉన్నాయా? 2 సైజెస్ ఉన్నాయా?
3 సైజ్. ఇవి వచ్చేసి Single Cot అండి. 6 into 4 size, 2 pillow cots వస్తాయి విత్ పిల్లో కవర్స్ సింగిల్ దాంట్లో అయితే.
okay. ఆహాహా!
డబల్ దానికైతేనేమో విత్ 2 పిల్లో కవర్స్ వస్తాయి.
Okay.
With 2 pillow covers 10 by 8 size ఉంటుంది మేడం.
ఓకే.
ఇది 10 by 10 size ఉంటుంది. ఇవన్నీ King size.
ఆహాహా!
వీటికి వచ్చేసి 3 బెడ్షీట్లు వస్తాయండి. 3 పిల్లో కవర్స్ వస్తాయి. సారీ, 3 pillow covers వస్తాయి.
Okay.
కలర్ ఒకటి ఇది 10 by 10 size అండి.
Okay.
ఇదో కలరు అండ్ ఇదో కలర్ అండి. ఇది రెడ్,
Okay.
Black,
Okay.
ఇది మెరూనిష్ రెడ్ అండి.
ఓకే.
ఇది బ్రిక్ కలర్ వస్తుంది.
Okay.
ఇది రెడ్ కలర్ వస్తుంది. డిజైన్స్ మాత్రం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి వీటిలో అయితే. కింగ్ సైజ్ పెద్ద సైజ్ అండి. మీకు మ్యాట్రసెస్ పెద్ద ఉన్న వాళ్ళకి కూడా మాకు సరిపోతుంది. ఇవి అయితే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి అన్ని కింగ్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి క్వీన్ సైజ్ చూపిస్తున్నాను.
Okay. ఓకే.
బ్లాక్ అండ్ ఇదే కలర్ అండి. కొంచెం ఇవి kalamkari డిజైన్స్ అన్ని ఇలానే ఉంటాయండి. కానీ ఓపెన్ చేసిన తర్వాతకి లుక్ వైజ్ బాగుంటాయండి. మీకు వీడియో ఎండింగ్లో ఒక బెడ్షీట్ ఓపెన్ చేసి చూపిస్తాం కావాలంటే.
ఇవన్నీ క్వీన్ సైజ్.
ఇవన్నీ క్వీన్ సైజ్ అండి. 6 into 6 బెడ్షీట్కి అయితే కంపల్సరీ వస్తాయండి ఇవైతే కలర్స్.
ఓకే.
ఈ కలర్స్ ఉన్నాయండి వీటిలో అయితే.
ఓకే.